ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. నేను ప్రతి వీడియోలో కూడా ఒక కేసుని తీసుకొచ్చి మీతో డిస్కషన్ ఎందుకు చేస్తున్నానంటే, ఈ సొసైటీలో ఏం జరుగుతుంది, ఎలాంటి కేసులు ఉంటున్నాయి అంటే మీలో కూడా ఎవరైనా చిన్న అనుమానంతో కానివ్వండి, లేదు అనుకుంటే ఈ కేసు మాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది ఏం చేయాలి అనుకుంటే ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను కేస్ స్టడీస్తో మాత్రం మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ రోజు కూడా నేను ఒక కేసుతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఒక అబ్బాయి అమ్మాయిని ఇష్టపడ్డాడు, పెళ్లి చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఆ అంతా ఓకే అయింది. నా తర్వాత ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత నాకు ఈ పెళ్లి వద్దు అని కూర్చున్నాడు. ఎన్ని డబ్బులైనా సరే నేను ఇస్తాను, నేను కావాలంటే అప్పైనా చేసి ఇస్తాను, కానీ నాకు పెళ్ళి వద్దు అన్నాడు. రీజన్ ఏంటి అని అంటే ఏమీ లేదు, ఆ అమ్మాయి అంత బాగానే ఉంది, ఫ్యామిలీ అంత బాగానే ఉంది, వీళ్ళు ఓకే, అంతా ఓకే, ఎక్కడ గొడవ జరగలేదు, మిస్అండర్స్టాండింగ్స్ రాలేదు, ఏమీ రాలేదు. వన్ అండ్ హాఫ్ మంత్లో పెళ్ళి, నాకు పెళ్ళొద్దు, నాకు వద్దు, నాకు క్యాన్సిల్ చేసేయండి, భయపడుతూ ఉన్నాడు. ఇది ఇదేంటి అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వీళ్ళు మా మా అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, మా పరువు పోయింది, మరి పెళ్లి చేసుకోవట్లేదు, ఎందుకు చేసుకోవట్లేదు అసలు అర్థం కావట్లేదు, ఆ అబ్బాయిని చెప్పమంటే నాకు పెళ్ళొద్దు పెళ్ళొద్దు అని చెప్పేసి, అసలు నాకు పెళ్ళే వద్దు, నేను ఇట్లనే ఉంటాను, నేను సింగిల్గానే ఉంటాను అని చెప్పేసి అబ్బాయి చెప్తున్నాడు. మరి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పు అని చెప్పేసి కూడా మేము అడగడం జరిగింది. అన్ని రకాలుగా ట్రై చేసినా కూడా ఆ పిల్లోడు ఏం చెప్పట్లేదు అని అంటే సరే పిలుద్దామని చెప్పేసి పోలీస్ వాళ్ళు, ఎక్కువ సెటిల్మెంట్స్ అనేవి కూడా పోలీస్ స్టేషన్ల దగ్గరలోని పోలీస్ స్టేషన్లోనే జరుగుతూ ఉంటాయి. అంటే మాకు కూడా ఇది పోలీసుల త్రూ వచ్చిన ఇన్ఫర్మేషన్. అంటే ఎక్కువగా మేము కేస్ స్టడీస్ గురించి మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, పోలీసులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం కాబట్టి వాళ్ళు మేము డిస్కస్ చేసుకున్న కేసు ఇది అన్నట్టు. ఇది కోర్టు దాకా వచ్చిన కేసు అయితే కాదు. అయితే ఈ కేసులో ఏమైంది అని అంటే పోలీసులు పిలిచారు, బాబురా ఇట్లా అమ్మాయి వాళ్ళు వచ్చారు, నువ్వు పెళ్లి చేసుకోనని చెప్పేసి అంటున్నావంట, దేని గురించి చెప్పాల్సిందే అని చెప్పేసి అంటే పోలీసులు పిలిచినప్పుడు ఏ ఖచ్చితంగా మరి దేని గురించి పిలుస్తున్నారు ఏంటిది అని చెప్పేసి ఫస్ట్ ఒక వ్యక్తిని పంపించండి, కనుక్కోండి దీని గురించి పిలుస్తున్నాము అని అంటే ఏమైనా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారా లేకపోతే ఇదేంటి అని చెప్పేసి చూసుకున్న తర్వాతనే మీరు ఎవరి పర్సన్ అయితే పిలుస్తున్నారో ఆ పర్సన్ అనేవాళ్ళు స్టేషన్లో కాల్ పెట్టండి. అంతేగాని ముందుగానే పోలీసులు పిలుస్తున్నారు అని చెప్పేసి గబాలను పరిగెత్తుకుంటూ వెళ్ళకండి. ఇది ఫస్ట్ నోట్ చేసుకోండి. అయిన తర్వాత పిలవగానే వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ తరపున వాళ్ళు వెళ్ళి కనుక్కున్నారు. అంటే లేదు ఎఫ్ఐఆర్ ఏం కాలేదు, ఈ అమ్మాయి పెళ్లి చేసుకోనని చెప్పేసి అంటున్నారు, కొంచెం ఒప్పించండి అని చెప్పేసి మా దగ్గరికి రావడం జరిగింది అని అంటే ఆ అబ్బాయిని పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎంత అడిగినా చెప్పట్లేదు. బాబు చెప్పు అసలు ఏమైంది, మేము పోలీసులో ఉన్నాం కదా, నీకు న్యాయం జరిగేటట్టే చేస్తాము, నువ్వేం ఇబ్బంది పడడానికి లేదు, అన్ని అన్ని రకాలుగా మేము కూడా మీకు ఒక నోట్ రాపిచ్చేసి మరి పంపించేస్తాను, పోలీసుల సమక్షంలో మరి ఒప్పుకున్నట్టు రాస్తాము, మీ ప్రాబ్లం ఏంటి, అన్ని రకాలుగా మరి పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేశారు కదా ఇదంతానంటే, సార్ అమ్మాయిలు ఈ మధ్యకాలంలో చంపేస్తున్నారు భర్తల్ని, నాకు భయం వేస్తుంది, పెళ్లి చేసుకొని చచ్చిపోవడం కంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం ఉత్తమం కదా అన్నాడంట. పోలీసులు షాక్ అంటే నవ్వారు ఫస్ట్. అరే ఎక్కడో జరుగుతుందని చెప్పేసి నువ్వెందుకు భయపడుతున్నావు అంటే, ఎక్కడో జరుగుతుందనే భయం సార్, ఎందుకంటే ఏమో అమ్మాయి మంచిదా మంచిది కాదా అని నేను ఇప్పుడైతే అనలేను, కానీ ఏమో కాలేజ్ డేస్లో ఎవడో ఒకడు పరిచయం అయి ఉండొచ్చు అంటే ముందుగానే వాడి మైండ్ అలా ప్రిపేర్ చేసేసుకున్నాడు అంతే. భయపడుతున్నారు అబ్బాయిలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్ళనంగానే పరిగెత్తుతున్నారు, అమ్మో బాబోయ్ పెళ్ళొద్దు, సింగిల్గా ఉండడమే ఉత్తమం అని చెప్పేసి. అంతేగాని పెళ్లి అనేసరికి ఎంత ఇదివరకు అసలు ఆనందమైన వేసి అసలు నాకు పెళ్లి సెటిల్ అయిందిరా మామ అని చెప్పుకునే దగ్గర నుంచి వెళ్ళి పెళ్ళొద్దురా బాబోయ్ అనే దాకా వచ్చారు అబ్బాయిలు. ఇవన్నీ చెప్పుకొచ్చాడు. ఆ మొన్ననేమో ఒక అమ్మాయి డ్రమ్ములో వేసేసి సిమెంట్ వేసి పెట్టేసింది, తర్వాత ఒక అమ్మాయి హనీమూన్ అని చెప్పేసి తీసుకెళ్ళి చంపేసింది. ఇదంతా నాకు వద్దు సార్, నేను పెళ్లి చేసుకోను, దయచేసి ఆ అమ్మాయిని నన్ను వదిలిపెట్టమని చెప్పండి, కావాలంటే నేనే మంచి సంబంధం చూసి ఆ అమ్మాయికి పెళ్లి చేస్తాను, లేదా ఎవరు నన్ను ఇష్టపడుతానని చెప్పమని చెప్పండి, నేను ఆయన్నే తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, మేమందరం పోయి ఒప్పించి మరీ తీసుకొచ్చి పెళ్లి చేస్తాను. ఇప్పుడు ఆ నా ఆ భయం భయంగా రేపు పక్కన పడుకున్నప్పుడల్లా నాకు ఎక్కడ చంపేస్తుందో, ఏం చంపేస్తుందో, ఎవరితో మాట్లాడుతుందో, ఎవరైనా ఉన్నారా, ఇదంతా నాకు వద్దు సార్, నా వల్ల కాదు, నేను భరించలేను, నాకు మానసికంగా ఇది వద్దే వద్దు, నేను అసలు ముందే ఈ రిలేషన్షిప్ లోకి వెళ్ళొద్దు అనుకుంటున్నాను అంటే ఎంత మంది నచ్చ చెప్పినా సరే ఆ అబ్బాయి వినలేదంట. నేను చేసుకోనంటే చేసుకోను, ఇంకా చేసేది ఏం లేక బలవంతంగా అయితే పెళ్లి చేయలేక మేజర్స్ ఎవరి ఇష్టాన్ని ప్రకారంగా వాళ్ళు జీవించడానికే ఉంటుంది. సో పోలీసులు కూడా ఇంకేం చేశారంటే, సరే అమ్మా ఇంకా అతన్ని బలవంతంగా మనము ఆ ఏమీ చేయలేము కాబట్టి అతని ఇష్టం లేదంటున్నాడు కదా, రేపటి రోజుల్లో నీ పరిస్థితి కూడా పెళ్లి చేసుకున్నా కూడా నువ్వు హ్యాపీగా ఉండలేవు, సో ఆలోచించుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అతని మీద కేసు పెట్టమంటే చీటింగ్ కేసు పెడతాం మేము, అంతేగాని ఇంకా మీరు చేసేది ఏం లేదు, పెళ్ళి అయితే అతను చేసుకోని అంటున్నాడు. ఇంతమంది ఇంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులు, మేము, తర్వాత మీ కుటుంబ సభ్యులు ఇంత చెప్పినా సరే ఆ అబ్బాయి పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేనప్పుడు మనం బలవంతం చేసి మాత్రం పెళ్లి చేయలేమమ్మా, ఎందుకంటే ఆ అబ్బాయి మేజరు, అతని ఇష్టానుసారంగా అతను ఎవరిని పెళ్లి చేసుకోవాలో చేసుకోవచ్చు, లేదంటే సింగిల్గా లైఫ్ లీడ్ చేయాలంటే చేయవచ్చు, కాబట్టి మేము కూడా బలవంతం చేయలేమని చెప్పడంతో దాంతో చేసేదేం లేక వాళ్ళందరూ కూడా సరేలే అని సర్ది పెట్టుకొని ఇక వెనుదిరిగేసి పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసుకున్నారు. కానీ వాళ్ళు వేసుకోవచ్చు, ఇందులో కూడా మనం డిఫర్మేషన్ వేసుకోవచ్చు, ఏదంటే పరువు నష్టం దావా కింద మనం మనం వేసుకోవచ్చు, తర్వాత చీటింగ్ కేసు పెట్టొచ్చు. ఇలా కేసులు అట్రాక్టివ్ అవుతాయి. కాకపోతే ఏంటంటే అక్కడ కారణాలు ఏం లేవు. అతను ఏమంటాడు, నేను పెళ్లి చేసుకొని భయపడుతున్నాను అంటాడు. భయపడుతున్నప్పుడు మనం ఏం చేయగలం? ఎవ్వరూ ఏం చేయలేరు. చాలా ఫన్నీ కేసు అన్నట్టు ఇది. సో ఇంకా పోలీసుల సర్ది చెప్పేసి ఇంకా వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఇచ్చిపుచ్చుకోవడాలు ఏమన్నా ఉంటే అవన్నీ ఇచ్చేపిచ్చేసి క్లియర్ చేశారంట. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సో అమ్మాయిలు మీ వల్ల అబ్బాయిలు భయపడుతున్నారు. ఒకప్పుడు అమ్మాయిలు భయపడేవాళ్ళు, అరే అబ్బాయిలు చంపేస్తారేమో, నా కూతుర్ని పెళ్లి చేస్తే ఆడికి పంపించేస్తే ఎలా ఉంటుందో అని చెప్పేసి తల్లిదండ్రులు భయపడి అమ్మాయిలు భయపడే స్థాయి దగ్గర నుంచి వెళ్ళి అబ్బాయిలు అబ్బాయిల తల్లిదండ్రులు భయపడే స్థాయికి వచ్చారు. ఇష్టం లేకపోతే మీరు మేజర్స్, మీరు ఎవరినైనా పెళ్లి చేసుకో, తల్లిదండ్రుల మాట కోసమనో ఎవరినో చేసేసుకొని వాళ్ళని చంపేసి మీకు నచ్చిన వాళ్ళ కోసం వెళ్ళకండి. ముందుగానే మీరు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, నేను మేజర్ని, నాకు ఎవరితో నాకు నచ్చిన వారితో కలిసి ఉండే రైట్స్ నాకు ఉన్నాయి అని చెప్పేసి మీరు చెప్పుకొని ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు పెళ్లిళ్ళు చేసుకొని భర్తలను చంపడం వల్ల మిగతా వాళ్ళకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన పోతుంది. రేపటి ఫ్యూచర్ ఏమవుతుంది, జనరేషన్ ఏమవుతుంది, ఒకసారి ఆలోచించండి. మీకు లీగల్గా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా లేదంటే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి, దాని మీద నేను వీడియో చేస్తాను. Thank you.